Very good. నేను అ ఆ ఇ ఈలు నేర్చుకున్న స్కూల్ ఇది. ఎనభైవ సంవత్సరం నుంచి ఎనభై ఐదో సంవత్సరం వరకు ఇక్కడ చదివాను. అసలు ఆ రోజులు చాలా అద్భుతమైన రోజులు. ఆడుకోవటాలు చాలా ఆనందించాం ఇక్కడ.
ఈ లా. చెప్పండి. ఈ
మేము అప్పుడు భలే చదువుకున్నాం, పోటా పోటీగా చదువుకున్నాం తెలుసా.
మొదటి బొమ్మ పేరు, బొమ్మ పేరు నాన్న. ఇదిగో ఇక్కడ చూడండి, ఇదిగో.
ఒక్కళ్ళకి ఇరవై ఇరవై ఐదు ఇరవై నాలుగు వచ్చినాయి అంటే పోటీ ఊరుకునే వాళ్ళం కాదు. అట్లా అంతా క్లాస్మేట్స్. బాగా చదవాలి మీరు, అర్థమవుతుందా? ఆ స్కూల్ ఇదేలే ఇలా ఉంది ఏంటి అనుకోకూడదు. బాగా చదివితే ఇక్కడ బేసిక్ మూడో తరగతికి ఇరవై ఎకరాలు వచ్చినాయి అంటే నిజంగా ఇప్పుడు టీచర్స్ కూడా బాగా వర్క్ చేస్తున్నట్టే.
My name is Nikita. I am studying third class. I am eight years old. My father's name is Ephraim. My father is. I am studying third class. My name I am eight nine years old.
సరే, నేను ఒక గేమ్ ఆడిస్తాను, ఆడతారా?
Yes, sir.
ఆడతారా?
Yes, sir.
Okay. సంసోన్, దావీద్, సంసోన్. యేసయ్య నాకు ఇచ్చిన మనసును బట్టి మీకు అవి ఇవ్వటానికి దేవుడు కృప చూపించాడు.